Hello friends, మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా ఈవినింగ్ అలా సరదాగా బయటికి అయితే వెళ్ళాము. ఇంకా సాటర్డే కదా అని టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్కి మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ అండ్ తాతయ్య ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు మా అమ్మమ్మతో వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు అయితే వచ్చాము. అండ్ ఈ టెంపుల్లోనే మా అమ్మ వాళ్ళ మ్యారేజ్ అయితే అయ్యింది. ఇది శ్రీ venkateswaraswami temple. Every Saturday ఇక్కడ చాలా బాగా అయితే పూజ చేస్తారు అండ్ భజనలు కూడా జరుగుతాయి. ఇంకా మేము స్వామివారిని దర్శించుకొని ప్రసాదం అయితే తీసుకున్నాము. టెంపుల్లో కాసేపు అలా అయితే కూర్చున్నాము. మనసుకు చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. అప్పుడప్పుడు ఫ్యామిలీతో ఇలా స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అండ్ సాటర్డే స్పెషల్గా స్వామివారిని అయితే తులసి మాలతో అయితే అలంకరించారు. అండ్ ఈ టెంపుల్లో ప్రత్యేకత ఏంటి అంటే శ్రీ Raajyalakshmi ammavaaru, శ్రీ venkateswaraswami అండ్ padhmaavathi ammavaaru ని అయితే దర్శించుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.